నమస్తే, welcome to Good News India. నేను సునీత. Vijayasai Reddy విషయంలో జగన్ ఎటూ తేల్చుకోలేకపోతున్నారా? వైసీపీలో రీఎంట్రీకి గ్రీన్ సిగ్నల్ ఇవ్వలేకపోతున్నారా? అసలు వైసీపీ అధినేత మదిలో ఏముంది? సాయిరెడ్డి విషయంలో ఎలాంటి ఆలోచనతో ఉన్నారు? ఇప్పుడు పొలిటికల్ వర్గాల్లో ఇదే చర్చ నడుస్తోంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పునాది నుంచి ఉన్నారు Vijayasai Reddy. అధినేత కష్టసుఖాల్లో సైతం పాలు పంచుకున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చేందుకు అహర్నిశలు శ్రమించారు. ఇటువంటి నేత ఇటీవల పార్టీకి దూరమయ్యారు. ఇంతవరకు ఏ పార్టీలో కూడా చేరలేదు. అయితే ఇప్పుడు విజయసాయిరెడ్డిని పార్టీలోకి రప్పించేందుకు ఏర్పాట్లు జరుగుతున్నాయని ప్రచారం జరుగుతోంది. ముఖ్యంగా అటు విజయసాయిరెడ్డికి ఇటు జగన్మోహన్ రెడ్డికి మధ్య సన్నిహితంగా ఉన్నవారు రంగంలోకి దిగినట్లు తెలుస్తోంది. అయితే విజయసాయిరెడ్డిపై కొంతమంది నేతలు అభ్యంతరం ఉండడంతోనే జగన్ నిర్ణయం తీసుకోవడంలో ఆలస్యం అవుతోందన్న ప్రచారమూ నడుస్తోంది. పార్టీ అధికారంలో ఉన్నప్పుడు తన హవాను చెలాయించి ఎన్నికల్లో ఓటమి తర్వాత ఒక ప్రత్యేక పరిస్థితుల్లో బయటకు వెళ్లారు Vijayasai Reddy. ప్రస్తుతం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంక్లిష్ట పరిస్థితుల్లో ఉంది. కూటమి ప్రభుత్వం కక్ష రాజకీయాలు చేస్తోంది. జగన్ చుట్టూ ఉన్న నేతలంతా అరెస్ట్ అయ్యారు. రాష్ట్రంలో ఇతర పార్టీల నుంచి సహకారమూ లేదు. జాతీయ స్థాయిలో సైతం మద్దతు తెలిపేవారు కరువయ్యారు. జాతీయ పార్టీలతో లాబీయింగ్ చేసే నేత కూడా కనిపించకుండా పోయారు. ఇక్కడే Vijayasai Reddy లేని లోటు స్పష్టంగా కనిపిస్తోంది. ఇదే విషయాన్ని Jagan Mohan Reddy సన్నిహిత నేత ఆయనకు గుర్తు చేసినట్లుగా తెలుస్తోంది. పార్టీలోకి విజయసాయిరెడ్డిని తీసుకొస్తే మంచిదని ఆయన సలహా ఇచ్చినట్లుగా సమాచారం. అయితే Jagan Mohan Reddy మాత్రం ఈ విషయంపై ఏమీ మాట్లాడలేదని తెలుస్తోంది. అయితే ఏదేమైనా విషయాన్ని ముఖం మీద తేల్చేయడం జగన్కు ఉన్న అలవాటు. దీంతో Vijayasai Reddy విషయంలో ఆలోచన చేస్తున్నట్లు అర్థమవుతోంది. అయితే Vijayasai Reddy విషయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోని చాలా మంది నేతలు అభ్యంతరాలు వ్యక్తం చేస్తున్నట్లుగా తెలుస్తోంది. కాకినాడ సీ పోర్ట్ కేసు విచారణకు హాజరైన ఆయన మాట్లాడిన తర్వాతే మద్యం కుంభకోణం కేసులో సిట్ చర్యల్ని వేగవంతం చేసింది. అటువంటి నేతను ఎలా పార్టీలోకి తీసుకుంటారని చాలా మంది అభ్యంతరాలు వ్యక్తం చేస్తున్నట్లుగా తెలుస్తోంది. అందుకే Jagan Mohan Reddy Vijayasai Reddy విషయంలో ఎలా అడుగులు ముందుకు వెయ్యాలో తెలియడం లేదు. అందుకే తన నిర్ణయాన్ని వాయిదా వేస్తున్నట్లుగా ప్రచారం నడుస్తోంది. మొత్తానికైతే పరిస్థితులు చూస్తుంటే Vijayasai Reddy వైసీపీలోకి re-entry ఖాయమని తెలుస్తోంది.